ఇది వేసవి కాలం కాదు, వలసల కాలం అనే జోకులు పేలుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో పరిణామాలు చూస్తుంటే. ఏపీలో వైసీపీ నుంచి టీడీపీకి జంపింగ్ జపాంగ్లు పెరుగుతుంటే telangana లో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్కు పదును పెంచింది. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా రండి రారండి అంటూ గాంధీభవన్ గేట్లు ఓపెన్ చేసి పెట్టింది హస్తం పార్టీ. బీఆర్ఎస్ లో కీలకంగా వ్యవహరించిన నేతల్లో చాలా మంది ఇప్పటికే కాంగ్రెస్ బాట పట్టగా ఇప్పుడు bjp వంతు వచ్చిందా అనే చర్చ జరుగుతోంది. సిర్పూర్ కాగజ్ నగర్ bjp MLA Palvai Harish Babu CM Revanth రెడ్డితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈయన ఒక్కరు కలిస్తే ఇంత అనుమానం ఉండకపోయేది. జీహెచ్ఎంసీ bjp కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి కూడా హరీష్ తో పాటు సీఎం రేవంత్ ను కలిశారు. దీంతో వీళ్లు త్వరలో కాంగ్రెస్ లో చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. bjp మొదలుపెట్టిన విజయ సంకల్ప యాత్ర ప్రస్తుతం ఆదిలాబాద్ లోనే నడుస్తోంది. 2 రోజులుగా ఈ కార్యక్రమానికి హరీష్ దూరంగా ఉంటున్నారు. అలాంటిది ఇప్పుడు వెళ్లి సీఎం ను కలవడం కొత్త చర్చకు కారణమవుతుంది. జిల్లాలో కాంగ్రెస్ ఎమ్మెల్యే తీరు మీద ఫిర్యాదు చేసేందుకే రేవంత్ ను కలిశారనే టాక్ వినిపిస్తున్నా అసలు విషయం అది కాదు అనే మాట బలంగా వినిపిస్తోంది. ఇక అటు రేవంత్ ను కలిసిన తర్వాత ఏం చర్చించారనే దానిపై ఎమ్మెల్యే హరీష్ బాబు మీడియాకు చెప్పకుండా తప్పించుకున్నారు. ఇది మరిన్ని అనుమానాలకు కారణమవుతోంది. నిజంగా అభివృద్ధి పనులపై వెళ్లారా, ఇంకేమైనా చర్చించారా అనే దానిపై రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తి నెలకొంది. రేవంత్ ను ప్రత్యేకంగా కలిసి నేతలంతా ఆ నెక్స్ట్ డే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు హరీష్ నిర్ణయం కూడా అలానే ఉండబోతుందా అనే చర్చ జోరుగా సాగుతోంది. ప్రస్తుతం bjp తరఫున 8 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇలాంటి సమయంలో హరీష్ బాబు రేవంత్ ను కలవడంతో ఏం జరగబోతుందనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.